Good morning Vestige. నేను నటేష్ని మాట్లాడుతున్నాను, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. ప్రజెంట్ ఉయ్యూరు దగ్గర ఉన్నాను. ఉయ్యూరు కపిలేశ్వరపురం అనే గ్రామంలో ఉండడం జరిగింది. ఇక్కడ నాగబాబు అనే ఒక రైతు ఉన్నారు. రైతుకి మనం సుమారుగా ఒక 15 ఎకరాల వరకు అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఇవ్వడం జరిగింది. వెస్టేజ్ వారి హుమిక్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, 82 ప్రొడక్ట్స్ ఇవ్వడం జరిగింది. అసలు ఈ ప్రొడక్ట్స్ ఎలా పనిచేసినాయి ఏంటి అనేది ఒకసారి రైతు మాటలో మనం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, రిజల్ట్ చూస్తున్నాం. మొదటి కోట మొదటి దశ అప్లై చేయడం జరిగింది. హుమిక్, అదేవిధంగా గోల్డ్. యాక్చువల్గా ఏంటంటే ఈ పొలానికి గోల్డ్ ఉపయోగించలేదు, హుమిక్ను 82 ఉపయోగించారు. జస్ట్ ఇది అప్లై చేసి 7 రోజులు అవుతుంది. ఈ కొమ్మలు కూడా ఎలా ఉన్నాయో చూడండి, మీకు చూపిస్తున్నాను. కొమ్మలు ఎలా ఉన్నాయో చూడండి, చిన్న మొక్క కొమ్మలు ఎలా వచ్చినాయో చూడండి. చూడండి, మనం హుమిక్ యూజ్ చేయడం వలన కొమ్మలు ఎలా వస్తున్నాయో చూడండి, చిన్న చిన్న మొక్కలకి. ఇక్కడ చూడండి, జస్ట్ 7 డేస్ రిజల్ట్ అనేది అప్లై చేసి 7 రోజులు అవుతుంది. చూడండి, కొమ్మలకి బాగా వస్తున్నాయి. ఇక్కడ పొలం అంతా కూడా ఒక యూనిఫామ్గా ఉంది. రైతు చాలా సంతోషంగా ఉన్నారు. మళ్ళీ రెండో దశ ఏ ప్రోడక్ట్ అప్లై చేయాలి ఏంటి అనేది సారే మనకి ఫోన్ చేసి రమ్మని చెప్పడం జరిగింది. మరి సార్ మాటలో విందాం. రమేష్ గారు నమస్తే అండి. కపిలేశ్వరం గ్రామం. ఒకసారి రమేష్ గారు మన ప్రొడక్ట్ ఎన్ని ఎకరాలకు వాడారు, ఆ రిజల్ట్ ఎలా వచ్చింది అనేది ఆయన మాటలోనే మనం విందాం. ఒకసారి చూడండి, ప్రొడక్ట్ కూడా మీరు చూడడం జరుగుతుంది. గోల్డ్, హుమిక్, అదేవిధంగా సార్ మాటలోనే మనం తెలుసుకుందాం.
సార్, ఇది మేము 15 ఎకరాలకు వాడాం వెస్టేజ్ వాళ్ళది. హ్యూమిక్ 82 రెండు వాడాం. కొంత పొలానికి గోల్డ్ కూడా వాడాం. గోల్డ్ వాడింది ఇంకా రిజల్ట్ బాగుంది. ఈ హ్యూమిక్ 82 వాడింది మాత్రం చూశారు కదా, చిన్న వయసు. ఇది ఫస్ట్ డోస్ మేము ఇచ్చింది. మా పొలంలో విత్తనాలు వేసిన తర్వాత ఫస్ట్ డోస్ వేసాము. దానికి బాగా రిజల్ట్ ఉంది, బాగా అనుకోమలు వచ్చినాయి, చాలా బాగుంది. దీన్ని వాడుకోవచ్చు. రైతుకు కూడా తక్కువ మోతాదులో, అమౌంట్ తక్కువ మోతాదులో అయిపోతుంది. తక్కువ రేటులోనే మనకి 5 డోసుల్లో కూడా చాలా తక్కువగా అయిపోతుంది. లాస్ట్ టైం యూస్ చేసాం ఒకసారి, దీని రిజల్ట్ బాగుంది. మళ్ళీ అదే విధంగా ఈ ఏడు కూడా దీన్నే వాడదామని చెప్పి మేము సార్ని సంప్రదించాము, మళ్ళీ వచ్చాము. చూడండి కొమ్మలు ఎలా వచ్చినాయో, చిన్న చిన్న వయసులోనే మొక్కలకి ఎక్కువ కొమ్మలు వచ్చినాయి. రిజల్ట్ అయితే చాలా బాగుంది. దీన్ని అందరు రైతులు వాడచ్చు. దీన్ని అందరూ అనుకూలంగా మనకి రేట్ల విషయంలో కానీ అన్నీ బాగుంటాయి వెస్టేజ్లో. Okay, thank you sir.
Okay friends, చూడండి, రమేష్ గారు వీళ్ళ ఫాదర్ రమేష్ గారు మనకి ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్ నుంచి ప్రొడక్ట్ యూజ్ చేస్తున్నారు కంటిన్యూగా. మరి చెప్పారు, మా బాబు ఉంటారు నాగబాబు గారు, ఆయనకి చెప్పండి, ఆయనకి నచ్చితే మాత్రం కంటిన్యూగా మనం అప్లై చేద్దాం అని చెప్పడం జరిగింది. మరి 15 ఎకరాలకి ఇవ్వడం జరిగింది ప్రొడక్ట్. రిజల్ట్ అనేది రైతు మాటలను మీరు చూడడం జరిగిందిగా. మరి ప్రతి ఒక్క రైతు కూడా వెస్టీజ్ ప్రొడక్ట్స్ యొక్క రిజల్ట్ అర్థం చేసుకుని రిజల్ట్ చూసి ఒకసారి కంటిన్యూగా ఉపయోగించుకోవడం ద్వారా మనకి తక్కువ పెట్టుబడి, చాలా తక్కువ పెట్టుబడి, ఎకరానికి చాలా తక్కువ పెట్టుబడి అవుతుంది. అదేవిధంగా దిగుబడి కూడా చాలా బాగుంటుంది. భూమి కూడా చాలా మంచి సారవంతం అవుతుంది, మంచి దిగుబడి ఆశించవచ్చు. క్వాలిటీ విషయంలో చాలా నాణ్యత అనేది మనకి పంట విషయంలో మనకు కనబడుతుంది. కాబట్టి రైతులందరూ కూడా గమనించి ఈ యొక్క వెస్టీజ్ వారి అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ వాడతారని నేను ఆశిస్తున్నాను. Thank you very much. మరొకసారి ఇక్కడ అన్నారు, ఫైనల్గా ఇంకొక 2 మాటలు చెప్పండి సార్, ఎందుకంటే చాలా వ్యవసాయంలో వీళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఏ ప్రోడక్ట్ కూడా వెంటనే వాడరు, రిజల్ట్ వస్తేనే వాడతారు కాబట్టి.
రిజల్ట్ అవును సార్, ఇది మేము మాత్రం ప్రతి ఒక్కటి రిజల్ట్ చూసే వాడతాం. ఇది లాస్ట్ టైం చూసాం కాబట్టి మళ్ళీ ఈ సంవత్సరం కూడా దీన్ని వాడదాం అన్న ఆలోచనతో మిమ్మల్ని సంప్రదించాం మేము. అదేవిధంగా మీరు ఇచ్చారు, అదేవిధంగా అది పనిచేసింది కూడా. మళ్ళీ నెక్స్ట్ డోస్ కూడా మిమ్మల్ని సంప్రదించాం. ఇప్పుడు మీరు వచ్చారు, ఈసారి ఇంకో నెక్స్ట్ డోస్లో కూడా మళ్ళీ ఇలాగే రిజల్ట్ రావాలని కోరుకుంటున్నాం మేము కూడా.
తప్పకుండా సార్, తప్పకుండా. Thank you very much sir. Next dose మనం ప్రొటెక్ట్ అదేవిధంగా మాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది అప్లై చేసిన మళ్ళీ ఒక వారానికి మళ్ళీ పొలం విజిట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మంచి గ్రోత్ కనిపిస్తుంది, పూత కూడా చాలా మంచి పూత అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. మీరు ఖచ్చితంగా వెస్టీజ్ వారి అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ యూజ్ చేయండి, మంచి దిగుబడి పొందండి. Thank you very much. Wish you well. Me Natesh.